సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఓకే, Andhra Politics ఎలా అనిపిస్తుంది? టీడీపీ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 10 నెలలు అవుతుంది, ఎలా అనిపిస్తుంది?
ఏమంటుంది, ఒక శ్మశానంలో కాటి కాపరి ఉన్నట్టున్నది.
ఉమ్,
అది శ్మశానం, దానికి ఒక కాటి కాపరి వచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఆడ ఏం చేయనీకి కూడా లేదు.
ఉమ్.
చంద్రబాబు ముత్తాత వచ్చినా కానీ చేసేది ఏముండదు ఆడ.
అంటే ఇప్పుడు రీసెంట్గా రెడ్ బుక్ ఓపెన్ చేశారు.
ఆ!
అంటే ముఖ్యంగా వైసీపీ నాయకులు అందరినీ కేసులు చేసి లోపల జైలు పంపిస్తున్నారు కదా.
ఆ! ఏం చేస్తారు? వైసీపీ వాళ్ళకు కేసులు ఏమన్నా కొత్తనా?
ఉమ్,
లేకపోతే వాళ్ళకు చూడని పోలీస్ స్టేషన్లా, జైల్లా అంటాడు.
ఉమ్,
ఇలా కొడాలి నాని అంటుండు, ఒక మాట అన్నాడు. ఏం కేసులు రెడీగా ఉన్నాయంటే ఇగో మా లాయర్లు రెడీగా ఉన్నారు అంటుండు.
ఉమ్, ఉమ్.
లాయర్లు పెట్టుకుంటారు, వస్తారు. దానిదే ఉంటుంది.
అంటే ఎలా అనిపిస్తుంది ఈ అరెస్టులు వెనుక మీకు నిజంగా ఇలా హస్తం ఉందంటారా, లేదంటే తప్పుడు కేసులు అంటారా?
అప్పుడేం కేసులే, ప్రతీకార చర్య అనుకోవచ్చు. ప్రతీకార దాడులు, ప్రతీకార చర్యలు అనుకోవచ్చు. వీళ్ళు కొంచెం మన వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళు కూడా కొంచెం అతి చేసారు కదా, దాన్ని రివెంజ్ తీర్చుకుంటే భాగంలో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఇవి ఎప్పుడూ జనాలు వాటిని చూసి ఎంటర్టైన్ అవుతారు. కానీ దాన్ని చూసి అయితే ఫ్యూచర్లో వాళ్ళకు మంచి ఒపీనియన్ అయితే పబ్లిక్ అయితే రాదు.
అంటే సూపర్ 6 గ్యారంటీ పథకాలు ఒక్కడు కూడా అమలు చేయట్లేదు, వాటిని వదిలిపెట్టి ఈ కక్ష సాధించుకుంటున్నారు కూటమి వాళ్ళు.
అదే ఇప్పుడు గురువు శిష్యులు రేవంత్ రెడ్డి ఇప్పుడు గురువు అయిపోతాడు, చంద్రబాబు నాయుడు శిష్యువు అయిపోతాడు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా అంతే కదా, అమలుగానే హామీలు అన్నీ ఇచ్చి ఇక్కడ కూడా 6 గ్యారెంటీలు అని చెప్పేసి ఈడ రోజుకు ఒక టాపిక్ డైవర్షన్.
ఉమ్, ఉమ్,
ఇది చూసి చంద్రబాబు నాయుడు కాపీ కొడుతుండు.
ఉమ్,
ఆడ ఒకటే డైవర్స్ పాలిటిక్స్.
ఉమ్,
అంటే కొత్తగా రోజుకి ఏంటంటే డే బై డే అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేయని ఇష్యూ, బర్నింగ్ ఇష్యూ ఉండాలి స్టేట్లో.
ఉమ్, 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 ఉమ్,
దాని కొరకని రోజుకో ఇష్యూ లేవదీస్తున్నారు.
ఉమ్.
అంటే ఇక్కడ ఆ శిశువు, అక్కడ గురువు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ కూడా మా ప్రభుత్వం తెలంగాణలో ఫెయిల్ అయిందంటారా?
Utter flop.
ఉమ్,
ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి ఎట్లుందంటే, ఏ ఊరన్నా పోతే మీ ఊళ్ళో ఎకరం భూమి ఎంత ఉందంటే కేసీఆర్ ఉన్నప్పుడు గింతుంటే ఇప్పుడు ఇంతున్నది అంటే మైనస్లలో ఉన్నది అని చెప్తారు.
ఉమ్, ఉమ్,
ఏడికి పోయినా రియల్ ఎస్టేట్ అడుగు, నువ్వేది అడుగు, రేట్లు అప్పుడు ఇట్లుండే ఇప్పుడు ఇట్లుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా దారుణం ఏంటంటే భూములు కొనేటోళ్ళు లేడు. ఇప్పుడు అమ్ముదామని చూస్తారు కానీ కొనేటోళ్ళు లేడు.
ఉమ్. అంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తా, సంక్షేమ పథకాలు అందరికీ టైం టు టైం అని ఎలక్షన్ టైంలో చెప్పాడు. మొన్న ఒక స్టేట్మెంట్లోనేమో డబ్బులు లేవు, కొన్ని రోజులు ఆగాల్సిందే అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎలా?
ఒకటి చెప్పండి నాకు, AP Politics గురించి చెప్పాలంటే ఇప్పుడు ఏపీకి ఒక ఇన్కమ్ జనరేషన్ అనేది ఏ నుంచి వస్తుంది?
ఉమ్, ఉమ్,
వాళ్ళకు సపరేట్ మనకు హైదరాబాద్కు ఒక రాజధాని ఉంది, ఇక్కడ నుంచి కొంత రెవెన్యూ అనేది జనరేట్.
ఉమ్,
అలాంటి ఒక క్యాపిటల్ సిటీ లేదు వాళ్ళకు.
ఉమ్.
ఫస్ట్ ఆ వైజాగ్ని డెవలప్ చేసుకుందామంటే అది ఏం నిధులు వస్తాయి?
కేంద్రం నుంచి నిధులు బాగానే వస్తున్నాయి కదా. ఉమ్,
దేనికి ఇస్తారు? కేంద్రం నిధులు ఇస్తే ఆ పర్టికులర్ ఆ ప్రాజెక్ట్ కొరకు ఒక 1500 కోట్లు, ఓ 15,000 కోట్లు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజధాని కట్టాలంటే తక్కువ తక్కువ ఒక 1,50,000 కోట్లు కావాలి.
ఉమ్,
ఇప్పుడు ఈ 10,000 కోట్లు ఇస్తే డ్రైనేజ్ కాలువలు తీద్దానికి కూడా సరిపోవు పైసలు.
మరి గతంలో నా చంద్రబాబు జగన్ గారు ఉన్నప్పుడు మరి అప్పుడు కూడా నిధులు లేవు కదా! టైం టు టైం అంటే ట్రాన్స్‌పరెంట్‌గా టైం టు టైం నెల నెల ఏదో విధంగా ప్రజలకు అందేది కదా! అప్పుడు ఎలా అందేది మరి?
అప్పుడంటే వాళ్ళ కమిట్మెంట్ ఉండేది. ఇప్పుడు ఏందంటే చంద్రబాబు ఏమనుకుంటాడంటే జనాలకు పథకాలతో పాటు నేను అభివృద్ధిని కూడా చేయాలనే కాన్సెప్ట్ తోటి ఆయన ఏదో చేస్తున్నాను బిల్డప్‌లు ఇస్తుండు కానీ అదే సంక్షేమం చేయట్లేదు, ఇటు అభివృద్ధి కూడా చేయట్లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యిండ్రు. రీసెంట్‌గా సీఎం సీఎం అనేవి కూడా వార్తలు వస్తున్నాయి.
సీఎం సీఎం అనే కంటే నాకు కిరణ్ రాయల్ ఎవరో ఉన్నారు. ఆ పెన్ డ్రైవ్‌ల గురించి బాగా ఏదో అయితుంది.
హ్మ్. హ్మ్.
మరి ఆ పెన్ డ్రైవ్‌ల గురించి ఆ పెన్ డ్రైవ్‌లలో ఏమున్నదో ఒకసారి అయితే విచారణ జరపాలి.
హ్మ్.
ఒకవేళ ఫేక్ అయితే ఆ కిరణ్ రాయల్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ అయినా చేయాలి, కేసు అయినా ఫైల్ చేయాలి.
అంటే పవన్ కళ్యాణ్ గారికి చాలామంది అనేది ఏందంటే డిప్యూటీ సీఎం అసలు గతంలో ఉన్నట్టు ఇప్పుడు ప్రజలకు అందుబాటులో లేడు. ఓన్లీ గుడులు తిరుగుతున్నాడు కానీ ఒక దేవాదాయ శాఖ కూడా తీసుకుంటే మంచిగుండే. ఉప డిప్యూటీ సీఎం వేరే వాళ్ళకి ఇస్తే బాగుండే అన్నట్టు అంటారు కొంతమంది. మీకెలా అనిపించింది?
డిప్యూటీ సీఎం అనేది సెపరేట్ పోర్ట్‌ఫోలియో ఏం కాదు. అది పోర్ట్‌ఫోలియోలో ఒక పోర్ట్‌ఫోలియో ఇస్తారు.
హ్మ్.
దానికి అడిషనల్‌గా అంటారు. ఇక్కడ కూడా భట్టి విక్రమార్క ఉన్నాడు. ఇంతకుముందు దామోదరం రాజనరసింహ ఉన్నారు.
హ్మ్.
వైఎస్ జగన్ హయాంలో నలుగురు, ఐదుగురు ఉన్నారు.
హ్మ్.
దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఏముండదు. ఇచ్చిన శాఖ పనులు కరెక్ట్ చేస్తే సరిపోతది దానికి. డిప్యూటీ ఉన్నదా ఇప్పుడు లోకేష్ సమానమే, ఇటు ఈయన సమానమే, పయ్యావుల కేశవ్ సమానం. మంత్రులు ఎంతమంది ఉన్నారో అందరూ సమానమే.
హ్మ్.
ఒక ముఖ్యమంత్రి అంటే ఎక్స్ట్రా పవర్స్ ఉంటాయి కానీ మిగతా అందరికి సమానంగానే ఉంటాయి.
హ్మ్.
ఈ పవన్ కళ్యాణ్ అనేటాయన మీద ఇప్పుడు పెన్ డ్రైవ్ ఇదేదో ఇష్యూ నడుస్తుంది. ఆ పెన్ డ్రైవ్ గురించి నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది.
హ్మ్. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
బీజేపీ కొంచెం బెటరే.
హ్మ్.
ఒక ఈ కాంగ్రెస్ చిల్లర కాంగ్రెస్ ఏదైతే గవర్నమెంట్లు ఉన్నాయో ఇప్పుడు కర్ణాటకలో కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మన ఇక్కడ ఫ్లాప్ అయిపోయింది.
హ్మ్.
కాంగ్రెస్ యొక్క వైఫల్యాలను బట్టి బీజేపీ నయమైన భావనలో దేశ ప్రజలైతే ఉన్నారు.
రీసెంట్‌గా ఢిల్లీలో కూడా అరవింద్ కేజ్రీవాల్‌ని ఓడగొట్టారు కదా! ఎలా అనిపిస్తుంది? బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందిగా.
అంటే అరవింద్ కేజ్రీవాల్ అనే వ్యక్తి కూడా కేవలం ప్రజలకు ఉచిత పథకాలు ఇస్తా, ఉచిత పథకాలు తీసుకొని ఓట్లేయండి అనే కాన్సెప్ట్‌ను ప్రజలు తిరస్కరించారు.
హ్మ్. హ్మ్.
ఆయన 10 ఏళ్ళు ఉన్నా గానీ అక్కడ పర్యావరణకు సంబంధించినటువంటి పొల్యూషన్ చాలా ఎక్కువ పెరిగింది.
హ్మ్.
దాని మీద ఏం చర్యలు తీసుకోలేకపోయింది.
హ్మ్.
సరీ బేసి అనేదో స్కీమ్ తెచ్చినా గానీ దాని మీద పెద్దగా వర్కౌట్ కాలేదు.
హ్మ్.
దానివల్ల జనాలు కొంత కొత్తదనాన్ని అయితే కోరుకున్నారని చెప్పొచ్చు.
ఓకే. మొత్తానికైతే ఆంధ్ర, తెలంగాణ మీకు ప్రభుత్వాలైతే ఘోరంగా విఫలమైనాయని అంటారు.
తెలంగాణలో అయితే 100కి 99% ఫెయిల్యూరు.
హ్మ్.
ఏపీలో 100కి ఒక 60% ఫెయిల్యూర్ అక్కడ.
ఓకే అన్న. Thank you.
వీళ్ళు ఏంటంటే పబ్లిక్ ఏమనుకుంటున్నారు, పబ్లిక్ డెవలప్మెంట్ బేస్ చేసుకొని పనులు చేయాలి కానీ వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు రోజుకో డ్రామా చేస్తాం, రోజుకో సినిమా చేస్తాం అంటే జనాలు అయితే చూస్తుంటారు. టైం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పే తీర్పు అయితే చెప్తారు.
ఓకే అన్న. Thank you.